సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
కట్టుకొని ఇది టూరిజం బిల్డింగ్ లాగే పెట్టారు. అంటే టూరిజం బిల్డింగ్కి ఎక్కడ కూడా అలాంటప్పుడు మనం ప్రతి ఊరు ఇలా కట్టాలి. If really their intention is truly for tourism development అంటే మనకి వైజాగ్ కానీ ఉత్తరాంధ్రలో ఏ మూల ఉన్నా రాయలసీమ కానీ మిగతా ప్రాంతాల్లో కానీ ఇదే ఇదే విధంగా ఇదే క్వాలిటీతో కట్టాలి. అంటే వాళ్ళ ఇంటెన్షన్ ఇది it's very clear, it is a deceptive nature. అది ఇది it's obvious. దాని గురించి మనం ఇంకా దాని గురించి మాట్లాడాల్సింది, డిఫెండ్ చేయాల్సింది, దాన్ని సర్దాల్సింది లేదు. It's an obvious truth. ఇప్పుడు జరిగిన డ్యామేజ్ జరిగిపోయింది, ఏడు కోట్ల ఆదాయం వచ్చేది పోయింది, పర్యావరణం దెబ్బతింది. ఇప్పుడు ఉన్నది ఎగ్జిస్టింగ్ ఏడు బ్లాకులు మిగిలినాయి. ఏడు బ్లాకుల్లో అసలు ఎంత నూట అరవై నాలుగు కోట్లు రెండు ఫేజుల కింద ఏడు బ్లాక్స్, సెవెన్ బ్లాక్స్, కానీ కట్టింది నాలుగు బ్లాకులే, దానికే మూడు వందల యాభై నాలుగు కోట్లు. అంటే ఇంక మిగతా మూడు బ్లాకులు ఇంకా దేనికి ఏదో ఉండి ఉంటుంది వాళ్ళకి. Maybe that could have been given another two hundred crores. అంటే దాదాపు వాళ్ళు ఒక ఆరు వందల యాభై ఏడు వందల యాభై కోట్లు వాళ్ళ కూర్చోవడానికి, లేదంటే వాళ్ళు ఇంకా ఇంకా అది ఒక డిఫరెంట్ ఒక పొలిటికల్ జర్నీ. నేను ఆ రట్లోకి ఆ మర్క్లోకి నేను దిగట్ల, ఆ చెత్తలోకి. ఇప్పుడు మన యాజ్ ఏ బాధ్యత గల మనం శాసనసభ్యులుగా and as the Janasena party Janasena party శాసనసభ్యులుగా కావచ్చు, ఇది మనం దీని మీద ఒక కాల్ తీసుకోవాలి. ఎందుకంటే ఒక్కోసారి మనం ఎక్కడో దూరం కూర్చొని మంగళగిరిలో కూర్చొని నిర్ణయాలు తీసుకోవడానికి వాస్తవం. ఇప్పుడు ఉదాహరణకి ఉదాహరణకి ఉదాహరణ ఉంది, మనం వెళ్ళి చూస్తే వచ్చే పాలసీ వేరు, దాని నుంచి ఏం పుడుతుందో మనకు తెలుసు. అలాగే మనం అక్కడ అనేక సార్లు క్యాబినెట్ మీటింగ్లో మనం ప్రస్తావించాం. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద ఇది వెంటనే ఏదో చేయాలి, నష్టపడిపోతుందని చాలా ఆయన మెయిన్ ఆయన కన్సర్న్ కూడా ఏముందంటే పాడైపోతుంది అనేది ఆయన. ఎందుకంటే ఆయనకి కన్స్ట్రక్షన్ ఒక ఇలాంటి నిర్మాణాలు ఆయన పూర్తి అవగాహన ఉంది కాబట్టి ఆయన ఆయనకున్న అనుభవం ఇది ఆయనకి చాలా కన్సర్న్ చేస్తాం. బట్ మనం ఒక ఒక నిర్ణయం ఈరోజు మనం ఇక్కడికి వచ్చాం కాబట్టి దీని మీద ఒక రెజల్యూషన్ మనం తీసుకోవాలి. సో ఒక్కటి ఏంటంటే దీ ఇది మనీ మేకింగ్ రెజల్యూషన్. అంటే మీరు ఇదివరకు ఏడు కోట్ల, వెరీ సింపుల్, దీనికి మనం ఆదాయం చెప్పాల్సింది ఏడు కోట్ల ఆదాయం ఉన్న రిసార్ట్స్ ఇది. దీనిని నాలుగు వందల యాభై కోట్లు పెట్టుబడి పెడితే కనీసం ఒక ఏడు వందల కోట్ల ఆదాయం వచ్చేలా ఉండాలి, అంతే కదా. నేను కోటికి hundred percent two hundred percent అడగట్లేదు, కానీ నాలుగు వందల యాభై మూడు కోట్లు అంత వర్త్.
దాదాపు కూర్చోబెట్టి మొత్తం పెడితే ఇంకొక యాభై కోట్లు అంత పెట్టుబడి పెడితే అది ఎలా చేయాలని నాకు నిజంగా ఇప్పుడు వస్తున్నప్పుడు మన టూరిజం శాఖ మా మా చెల్లు అన్న దుర్గేష్ గారితో మాట్లాడుతుంటే చాలాసార్లు క్యాబినెట్లో ప్రస్తావించారు, మనోహర్ సార్ ప్రస్తావించారు. అందరూ ఏమన్నారంటే దీన్ని ఏదో ఒక ఆదాయ మార్గం. నేనైతే ఇంకొంచెం ఎక్స్టెండల్ ఇంకోటి చెప్పాను, అసలు టోటల్ నాదంతా ఈ ప్రాఫిట్లెస్ మేకింగ్ ఇది ప్రపోజల్ చెప్తే దాన్ని స్కటిల్ చేశాను. అది ఉద్దేశం మంచిదైనప్పటికీ దాన్ని అంటే మనం దీంట్లో ఏంటంటే it's tourism department property, government of A P property. It's better it should be remain as A P government property కింద ఉండిపోవాలి. ఇంకా దీన్ని అమ్మడాలు ఇమ్మడాలు పెట్టకూడదు. ఇది ప్రైమ్ ప్రాపర్టీ దీన్ని, ఎందుకంటే గవర్నమెంట్కి కొంత ప్రాపర్టీ లైక్ సింగపూర్ గవర్నమెంట్, మళ్ళీ దీన్ని ఇంకా తనఖాలు పెట్టడానికి అలా కాకుండా గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ సింగపూర్కి ఎలాగ ఆదాయం ఉంటుందో గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్కి ఆదాయం కావాలి. తద్వారా ప్రజలకు ఏదన్నా కార్యక్రమాలు చేసినా సంక్షేమ కార్యక్రమాలు చేసినా మనీ అనేది ఉండాలి. మనీ రేసింగ్కి ఇది ఒక ఇదొక వీళ్ళు డ్యామేజ్ చేశారు, ఇంక వీళ్ళని పొలిటికల్గా వీళ్ళు చేసింది ఏంటనేది అది అది సపరేట్ సభలో మనం మాట్లాడదాం. కానీ ఇప్పుడు మనం తీసుకోవాల్సిన నిర్ణయం మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచించాల్సింది, this should become, అంటే ఇది ఒక ఆదాయాన్ని సమకూర్చే ఇది మన ఈ entire complex then is confined to tourism. So as a party నా మనోహర్ సార్తో మాట్లాడుతున్నాను, ఇందాక మన కొణతాల గారితో మాట్లాడుతున్నాం, దుర్గేష్ గారితో మాట్లాడాం, ఒకరిద్దరు ఇంక్లూడింగ్ అంజిబాబు గారు అబ్బాయితో మాట్లాడుతూ ఉన్నాం. దీన్ని ఆదాయం ఎలా సమకూర్చాలి, ఎందుకంటే ఇంక ఇలాగే పెట్టేస్తే ఇంక మొత్తం ఖరాబ్ అయిపోతుంది, మొత్తం ముక్కు పెచ్చులు పెచ్చులు ఊడిపోతుంది. కొంత దీన్ని సేఫ్టీ ఆడిట్ అన్నీ చేయాలి. అందుకని సాధ్యమైనంత త్వరగా బిఫోర్ వింటర్ సెట్స్, అంటే ఒక నెల నాకు ఇక నాకు ఎంత టైం పడుతుందో, ఇది కనీసం కొన్ని ఒక అది ఎంత ఎంత ఇప్పుడు నా డెస్టినేషన్ వెడ్డింగ్స్ ఒకటి చాలా భారీగా ఉన్నాయి ఇక్కడ. లేదంటే ఇందాక మైస్ అన్నారు, ఏంటది మైస్ అంటే చెప్పడం సార్,
మైస్ అండి. మైస్ అంటే meetings, investments, exhibitions, conferences.
Conferences, exhibitions, M I C
ఈ ఈ నాలుగు ఉన్నటువంటి M I
M I C
C E.
M I C E M I C
meetings investments అంటే ఈ యాక్రో మీద meetings
Investment, investment.
meetings investment conference and exhibition.
exhibitions.
ఇందాక నాకు కొత్త టర్మ్ ఇది. నాకు మనోహర్ గారితో మాట్లాడుతుంటే Dubai is MICE MICE destination.
Nice destination.
So అట్లాగే వైజాగ్ హ్యాస్ బికమ్ my వైజాగ్ని mice destination కింద చేయాలి అంటే the ప్రాపర్టీని ఆల్రెడీ కన్స్ట్రక్ట్ చేశారు కాబట్టి దీన్ని ఉపయోగిస్తే మంచిది. అందుకని మన proposal as a Janasena party legislative group కూర్చొని we should pass a resolution. We have to take a quick దీన్ని we have take quick call. ఇంకా మనం కూటమి ప్రభుత్వంలోనే మనం దీన్ని ముఖ్యమంత్రి గారికి మన తరపున సమర్పించాలి. దీన్ని సమర్పించి ఇది వెంటనే ఆదాయ మార్గాలు ఇంక డిలే చేయకూడదు. ఎందుకంటే ఆయనకి ఇంత పెద్ద శాఖలో మన కూటమి ప్రభుత్వంలో ఉండి ఆయన అడిగేది కూడా ఎప్పుడు ఏంటంటే మీరు ఏదైనా కాంట్రిబ్యూట్ చేయండి అని అడుగుతూ ఉంటారు. అంటే కూర్చోబెట్టి ఎంతసేపు నా నిర్ణయాల మీద కూర్చోబెట్టి ప్రతిదీ నేను ఎక్కడ చేస్తాను ఇది అని కూర్చోబెట్టి ఆయన అడుగుతుంది ఏంటంటే కూటమి భాగస్వామ్యాన్ని కూడా ఇంక్లూడింగ్ ఎవ్రీ ఎమ్మెల్యేని కూడా, ఆయన సొంత పార్టీ ఎమ్మెల్యేస్ని కూడా, మీరు ఎంతసేపు మీరు అడగటం కాదు, మీరు ఏం సలహాలు ఇవ్వండి. సో మనం తీసుకోవాల్సిన నిర్ణయం కానీ సలహా కానీ ఏంటంటే ఇది నాలుగు వందల యాభై కోట్లు పెట్టాం, కనీసం చిన్నగా ఆలోచించొద్దు. నాలుగు వందల యాభై మూడు కోట్లు కనీసం మనం బ్యాంకు రుణం మనం చేద్దాం అనుకున్నా కూడా అంత చిన్నగా ఆలోచించొద్దు. ఇంత ఒక ప్రైవేటు వ్యక్తి ఎలా దీని మీద నాలుగు వందల యాభై మూడు కోట్లు ఒక ప్రైవేట్ వ్యక్తి పెట్టుబడి పెడితే దాని మీద ఎంత ఆదాయం తీస్తాడో అలాంటి ఆదాయ మార్గాన్ని ఎతకాలి. అది నా ఫస్ట్ థాట్. దానితోడు ఇది గవర్నమెంట్ ప్రాపర్టీగానే ఉన్నారు. It should remain as టూరిజంకి ఆదాయం కాదు. టూరిజం పెరగాలి. టూరిజం దగ్గర ఇప్పుడు మనోహర్ గారు క్లీన్ చేయించండి అంటే నా దగ్గర ఫండ్స్ లేవన్నారు. అంటే మనోహర్ గారు చెప్పిందంటే మీకు ఏ లేదు, ముందు కాల్ ఫర్ కాంట్రాక్ట్, ఫస్ట్ దీన్ని ప్రైమరీ క్లీన్ చేయించాలి. ఫస్ట్ క్లీన్ చేయించడంతో పాటు మనం కూర్చోబెట్టి దీన్ని
Income generating
income generating కావాలి. ఇన్కమ్ జనరేటింగ్ సింపుల్ ఏంటంటే ఇది డెస్టినేషన్ వెడ్డింగ్ లేదంటే ఈ మైస్ ఈవెంట్స్కి సిటీ it self is అందరు రావడానికి ఉంది కాబట్టి ఈ మన మీటింగ్స్ను ఈ ఇన్సె
conferences, exhibition,
Incentives.
incentives okay okay investment కదా incentives
పొరపాటు incentives ఎక్కువ.
incentives,
okay meetings MICE అంటే meetings, incentives,
conference.
conferences, exhibitions.
conferences and exhibition. ఇది వైజాగ్ అలాంటి సిటీ కాబట్టి దీన్ని ఒక మోడల్గా చేద్దాం ఈ కాంప్లెక్స్ని. This should be our proposal. So మీరు దీన్ని how to take it forward మీరు ఒకసారి ఒక రెజల్యూషన్ మీరు చెప్తే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.